ప్రార్థన చేయాలి. ప్రార్థన ఖచ్చితంగా ఒక అలవాటుగా మారిపోవాలి ప్రతి విశ్వాసికి. చాలాసార్లు ప్రార్థన మనకి ఎలా ఉంటుందంటే అప్పుడప్పుడు బాగా సివియర్గా ఉంటే ప్రాబ్లమ్ అప్పుడే ప్రార్థన చేస్తాం. ఎమర్జెన్సీలో మాత్రమే వస్తుంది కొంతమందికి ప్రార్థన. మిగతా సమయాలలో ప్రార్థనకు అంత ఇంపార్టెన్స్, అంత విలువ ఉండదు. ఇంకో మాటలో చెప్పాలంటే ప్రార్థన చేయడం కన్నా ఎక్కువగా కలలు కంటూ ఉంటాం. ప్రార్థన చేయడం కన్నా ఎక్కువగా విష్ చేస్తూ ఉంటాం. ఇలా అయితే బాగుండు, అలా అయితే బాగుండు. We keep wishing, we keep hoping, we keep dreaming rather than praying and asking. ప్రార్థించడం బదులు, అడగడానికి బదులు, దేవుని మొరపెట్టడానికి బదులు ఆశపడతా ఉంటాం, కలలు కంటూ ఉంటాం, కోరుకుంటూ ఉంటాం, ఇలా జరిగితే బాగుండు, అలా జరిగితే బాగుండు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం జ్ఞాపకం పెట్టుకోవాల్సింది, కోరుకుంటే జరగవండి, ప్రభువుని అడిగితే ఆయన మన కార్యాన్ని సఫలం చేసే దేవుడు. స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. యాకోబు పత్రిక నాలుగవ అధ్యాయము రెండవ వచనంలో యాకోబు దైవజనుడు ఒక